Hi friends, welcome to my channel Janakiramu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనము నువ్వుల లడ్డూని ఎలా తయారు చేద్దామో చూద్దామా ఫ్రెండ్స్. ఇవి ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. దీనికోసం మనకు కావాల్సింది ఒక కప్పు బెల్లము, ఇంకొక కప్పు నువ్వులు అండి. ఇవి రెండింటితోటే మనం చాలా మంచి టేస్ట్ కలిగిన లడ్డూని తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. మనం ఇలా బెల్లంని తురిమి తీసుకోవాలండి. తురిమి తీసుకుంటేనే మనకు కరుగుతుంది నీట్గా. తర్వాత ఒక బాండీలోకి ఇలా నువ్వులను తీసుకొని వేయించాలి. బాగా వేయించాలండి, కలుపుతూనే ఉండాలి. మాడిపోతే మనకు టేస్ట్ అనేది మంచిగా కుదరదు. సో ఇలాగే కలుపుతూ ఉండాలి. కొద్దిసేపటికి ఇవి చిట్టపటలాడుతూ ఉంటాయండి. అందుకు కొద్దిసేపు ఇలాగే కలుపుతూ ఉండాలండి. ఇవి నువ్వులు మాడిపోతే మనకు టేస్ట్ అనేది మంచిగా రాదు. సో ఇలాగే కలుపుతూ ఉండాలి. కొద్దిసేపు అయ్యేసరికి ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి చూడండి. ఇలా కలుపుతూ ఉంటే తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. తర్వాత ఈ బాండీలోనే నెయ్యిని తీసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యిని తీసుకొని ఇందాక తురిమి పెట్టిన బెల్లాన్ని ఇలా వేసుకోవాలి అండి. ఇలా వేసుకుంటే మనకు నెయ్యిలో కరిగి ఇలా వస్తుంది. దీన్ని కూడా కలుపుతూ ఉండాలి. ఇది మాడిపోతే మనకు టేస్ట్ అనేది బాగుండదు, ఉండలుగా ఉంటుంది కదా బెల్లము. ఇలా కలుపుతూ ఉంటే విడిపోయి టెక్స్చర్ ఇలా వచ్చేస్తుందండి. తర్వాత ఇందాక పెట్టుకున్న నువ్వులని ఇందులోకి ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి. తర్వాత ఒక ప్లేట్లోకి నెయ్యిని ఇలా వేసుకొని మొత్తం అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నాక మనం ఇందాక చేసి పెట్టుకున్న పాకాన్ని దీంట్లోకి ఇలా వేసుకొని మొత్తం టోటల్ స్ప్రెడ్ చేసుకోవాలండి. స్ప్రెడ్ చేసుకొని మన చేయికి కొంచెం నెయ్యిని రాసుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా కట్టుకోవాలి. లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఇలా అన్నీ చేసుకోవాలి. కొంచెం వేడిపైనే చేసుకోవాలండి. ఎక్కువ వేడిపైన అవుతే మనకు చెయ్యి కాలుతుంది. అలాగే ప్రతిసారి నెయ్యి ఇలా అప్లై చేస్తూ చిన్న చిన్న లడ్డు లాగా కట్టుకోవాలి. చూడండి, నాకు ఇంత క్వాంటిటీతో ఇన్ని వచ్చాయండి లడ్డులు. రోజు ఒకటి తింటే చాలా మంచిది అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంతో తింటారు. స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్ చాలా బాగుంటుంది స్నాక్లోకి. చూడండి ఎంత బాగా వచ్చాయో. Thank you. Please like, share and subscribe to my channel.